శివరాత్రి రాగా రావడంతో అందరికీ కొందరి కొన్ని సందేహాలు ఉంటాయి. శివరాత్రి రోజు మరి నిజానికి ఉపవాసం చేయాలా చేయకూడదా, జాగరణ చేయాలా చేయకూడదా, ఒకవేళ చేస్తే ఎలా చేయాలి ఏంటనేది. ఎందుకంటే మీరు ఆ రోజు అంటే క్లిష్ట నిష్టమైన అంటే ఒక సాధనతో ఉంటారు.
అవునవును.
సో మీకే అంటే మీ సాధువులకే బాగా తెలిసి ఉంటుంది. సో
చూడండి మిత్రమా, మీరు అన్నట్టుగా శివుడి రాత్రి అనేది పెళ్లి రోజు. అది శివరాత్రిలో ప్రత్యేకంగా మనం గతంలో మీకు చెప్పినట్టుగానే ఆ రోజు ఉపవాస విషయాలు మాట్లాడుకుందాం. ఖచ్చితంగా ఉపవాసం మానవుడు ఉండి తీరాల్సిందే ఇంకొక జన్మెత్తిన.
ఎందుకు?
ఎందుకంటే శివుడే పెట్టిన శాపాన్ని అనుభవిస్తున్న మానవులు ఖచ్చితంగా అది శివరాత్రి రోజు ఉపవాసం ఉండాల్సిందే. ప్రతి ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు ఉపవాసం. ఎందుకంటే శివుడిని చాలా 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 సందర్భాల్లో చూసినప్పుడైతే భిక్షాటన విషయంలో చూస్తాం, భవతి భిక్షాందేహి అంటాడు. అలాంటి మహానీయుడు సందర్భాన్ని శివరాత్రి రోజు అంటే ఆయన పండగ రోజు, పెళ్లి రోజు. మనము సహజంగా పెళ్ళి అంటే ఏంది, అంగు హర్బాటంతోని బంధుమిత్రులతోని చాలా ఇంట్లో ఆనందంతో చేసుకుంటాం. అంటే ఆ రోజు వనభోజనాలు, పెద్ద పెద్ద వంటకాలు వండుతారు, ఓ ఇరవై ముప్పై రకాల వంటలు వండి పెడతారు. అలాంటి వంటలల్లో శివుడిని ఒక ఉదాహరణకి భిక్షాటకుడు వచ్చాడే అనుకోండి, పెళ్ళి కాకముందుకే మీరు ఆ భిక్షాటకుడికి విలువిస్తారా, ఇంట్లో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెళ్లి తతంగాన్ని చూస్తారా? సందర్భం
జనరల్గా అయితే పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఇంపార్టెన్స్ ఇస్తారు.
కదా. పరమాత్ముడు ఏం చేశాడంటే మానవులకి మేల్కొల్పు చేయడానికి ఒక మహానీయమైన సందర్భాన్ని, సంఘటనని ఏ విధంగా సృష్టించుకొచ్చాడనంటే, వీళ్ళు విగ్రహారాధన చేస్తున్నారు కదా, అంటే శివుడు పార్వతీని కలిపి పెళ్లి చేస్తున్న ఆ రోజుని శివపార్వతుల కళ్యాణం రోజు నిజంగా భక్తితో చేస్తున్నారా లేదా కడుపుతో ఒక ఆకలి అనే ఒక కడుపు మంటతో వస్తున్న ఒక చాలా చిన్న భిక్షాటకుడి కడుపు నింపుతున్నారా? అంటే నిజంగా ఆకలితో ఉన్నవాడిని మనం అన్నం పెట్టినప్పుడే కదా నీలో నిజమైన మంచితనం, భక్తి కనబడుతుంది. అలా పరమాత్ముడు ఒకరోజు శివరాత్రి రోజే, ఆయన పండగ రోజు, ఆయన చేస్తున్న పూజా విషయాలు చూడడానికి ఇదే ఈ మానవుల భూమండలానికి వచ్చి ఏమన్నాడంటే, భవతి భిక్షాందేహి అని అన్నప్పుడు మానవులు ఏమయ్యా, శివుడి యొక్క పండగ రోజు అంటే పెళ్లి రోజు, కళ్యాణం రోజు మేము ఆనందంగా ఉండి పండగ చేసుకుంటూ ఉంటే భిక్షం నీకు ఒంటి పైన దుస్తువులు చూడ్డానికి చాలా అశుద్ధిగా ఉండి దుమ్ము ధూళితో ఉన్న నీ కేశఖండన ఇవంతా చూడ్డానికి విచిత్రంగా ఉన్నావు, ఇంత పెద్ద శుభకార్యములో నిన్ను పిలిచి భోజనం పెడితే మాకు అవమానం జరుగుతుంది, నీవు పెళ్ళి అయ్యేంతవరకు ఆగాలి అంటే ఏందయ్యా, ఆకలవుతున్న వాడికి అన్నం పెట్టాలని పరమాత్ముడు అంటూ ఉంటే మీరు విగ్రహారాధన చేసడం ఎంతవరకు న్యాయం అంటే మీరు మాపైయే వితండవాదం చేస్తారా అని ఆయన గారిని వచ్చిన భిక్షాటకుడిని తక్కువ చేయడం చేత పరమాత్ముడు నిజంగా ఆకలి అయిన వాడికి అన్నం పెట్టలేని మీ ఈ యొక్క పూజ విధానం ఫలించడం అనేది ఎంతవరకు న్యాయాన్ని చూపిస్తుందో చూడండి అని ఇకపై ఒక భిక్షాటనకు వచ్చిన ఒక శివ సాధువుని, ఒక లక్షణం కలిగిన ఒక భక్తుడిని, నిజంగా ఆకలి అయిన వ్యక్తిని మీరు గమనించకుండా ఆకలి అనే ఒక పదాన్ని మరిచి అవమానపరిచినందుకు అదే శివుడి యొక్క రాత్రి రోజు ఇల్లిల్లు ఉపవాసం ఉండవలసిందిగా నా యొక్క శాపం అని పెట్టిపోయిన సందర్భమే మీరన్న ఉపవాసం. అది ఎలా తెలిసింది ఈయన గారు శివుడే వచ్చాడని? ఇప్పుడు కాలజ్ఞానంలో కారణ జన్మలు చాలామందికి జ్ఞానోదయాలు జరిగిన సందర్భాలు ఉంటాయి. కొంతమంది ఋషివర్లకు నిద్రలో కనబడతారు, కొంతమందికి ప్రత్యక్షంగా కనబడతారు, కొంతమందికి వేరే ఏదైనా విషయంలో కనబడి గాలిలాగా మాట్లాడుతున్నట్టు వినబడుతూ ఉంటారు కదా. అలా పరమాత్ముడు వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూసినప్పుడు త్రిశూలం చేతిలో కనబడ్డప్పుడు ఒక భక్తుడు చూసి వచ్చింది శివుడు స్వయంగా ఆయన పెళ్ళికి వచ్చి ఆయన్ని అన్నం అడుగుతూ ఉంటే మనం ఆకలి అని మర్చిపోయిన ఆ సంఘటన. అంటే మానవుడు కోటి విద్యలు కూటి కొరకే కదా. ఆకలిని మనం అశ్రద్ధ చేసినందుకు మనకు శాపం పెట్టి వెళ్ళాడు కాబట్టి ఆయన మళ్ళీ రావచ్చేమో, ఆయన తిన్న తర్వాతే మనం తిందాము అని ఇప్పటికీ ఉపవాస దీక్షలు తండ్రికి పెట్టే తింటారు. కాబట్టి ఏంటంటే శివుడు పెట్టిన శాపాన్ని అనుభవిస్తున్నాం మనం. ఉపవాసం అంటే శాపాన్ని మనం అనుభవిస్తున్నాం, ఆరోగ్యానికి స్థితిగతులకు కాదు. మన పురాణాలలో రాసింది కూడా అదే. మానవ జన్మ చూడండి మిత్రమా, ఆయనైతే అభిషేకాలు చేయమని చెప్పలేడుగా మీతో.
సో ఉపవాసం ఓకే, మరి జాగరణ ఎందుకు చేయాలి?
జాగరణ మరి పన్నెండు గంటల వరకే చేస్తారు, పన్నెండు తర్వాత పడుకోవాలంటారు, మీకు తెలిసిందే కదా. మరి శివుడి యొక్క రాత్రి అంతటి ముందు రోజు, ఇప్పుడు ఎనిమిదవ తారీఖు రోజు పండగ శంకర, ఏడో తారీఖు రాత్రి పన్నెండు గంటలకి ఎనిమిదో తారీఖు యొక్క తేదీ మొదలై ఎనిమిదో తారీఖు రోజు రాత్రి తేదీ పన్నెండు వరకు ఆ రోజు ముగుస్తుంది. ఏమో ఆ పన్నెండులోపు వస్తాడేమో మళ్ళీ భిక్షాటనకి పరమాత్ముడు, లోపల మనకి భయం ఉంది. అందుకని ఆ రోజు గడవడానికని మనం కూర్చుంటాం. దాని ముఖ్యమైన ఉద్దేశం అది. చాలామందికి పాత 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 తాతల ముత్తాతలకి ఈ విషయం తెలుసు. కాలానుకూలంగా చూస్తే గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కొద్దిగా తగ్గింది ఈ యొక్క పురాణాల గాథలు కథలు ఇవన్నీ చెప్తలేరు కదా. మీ తాతలు ముత్తాతలు మీకు చెప్పేవాళ్ళుగా కథలు చిన్నప్పుడు, ఇప్పుడు అలా చెప్తున్నారా?
అవును.
వీళ్ళకే ఓపికలు లేవు, యూట్యూబ్ ఛానల్ చూసుకుంటున్నారు అంతే. కాబట్టి ఏంటంటే శివుడు వస్తాడేమో మళ్ళీ ఆ రోజు అనే ఆలోచనతోని మానవుడు ఎదురు చూస్తున్నదే జాగరణ. కాకపోతే ఈరోజు ఏం చేస్తారంటే మిత్రమా, నాట్యాలు పాటలు వివిధ రకాలైన ఆటలు ఆడుతున్నారు. అలా ఆడకుండా చేయాల్సింది ఏంటంటే మిత్రమా, మనుషులు శివపురాణాలు విని, శివుడి కథలు విని, భగవంతుడి కథలు విని, పిల్ల పాపలతో కుటుంబంతో కూర్చొని శివుడి కథలు వినడం అనేది శుభసూచక తరుణం. అంటే మనస్సు మనకి నిజంగా భక్తిలో లీనమైనట్టుగా అనిపిస్తుంది ఆ రోజు. అదే రోజు నువ్వు ప్రతిరోజులాగే ఉంటే విలువ ఎలా వస్తుంది ప్రత్యేకంగా పండగ రోజు?